Telangana19tv గరం చాయ్ వార్తలకు స్వాగతం సుస్వాగతం. ఈ రోజు ప్రధాన దినపత్రిక వార్తలు చూద్దాం ఒకసారి. నిజామాబాద్ జిల్లా వార్తలు చూద్దాం. సాక్షి నిజామాబాద్ స్థానికంపై కనేసిన కమలం, విద్యారంగ అభివృద్ధి ధ్యేయం. నేడు ధ్రువపత్రాల పరిశీలన, నేటి నుంచి వరంగల్కు డిలక్స్ బస్సులు, జిల్లాలో పలు చోట్ల వర్షం, వాటర్ ట్యాంక్ పై పిడుగు, ఇక లక్కంపల్లిలో చెట్టుపై పిడుగు. అదేవిధంగా చూద్దాం ఒకసారి వ్యాధుల నియంత్రణకు చర్యలు, పేర్కే స్విమ్మింగ్ పూల్, అదేవిధంగా మోగిన బడిగంట. అదేవిధంగా నిజామాబాద్ వెలుగు నిజామాబాద్ జిల్లా వార్తలు చూద్దాం ఒకసారి. నామినేట్ పోస్టులపై లీడర్ల ఆశలు, దేశ సేవలో భాగం కావాలి. అదేవిధంగా విద్య వైద్య రంగాలకు ప్రాధాన్యం, రోడ్ల అభివృద్ధికి 36 కోట్ల మంజూరు, ఎమ్మెల్యే మధుమోహన్ రావు. అదేవిధంగా దరఖాస్తుల ఆహ్వానం, బడిగంట మోగింది. ఇక వేర్వేరు ప్రాంతాలలో విద్యుత్ శాఖతో 2 ఆవులు మృతి. ఇక కామారెడ్డిలో అక్రమణ తొలగింపు రగడ. ఇక ఆరుమూల స్కూల్ యూనిఫామ్స్ బుక్స్ పంపిణీ, ప్రభుత్వ పాఠశాలలోనే నాణ్యమైన విద్య. అదేవిధంగా నమస్తే తెలంగాణ నిజామాబాద్ జిల్లా వార్తలు చూద్దాం. తొలి రోజు అంతంతే, ప్రభుత్వ బడుల్లో శుభ్రత పట్టేది ఎవరికి, అసంపూర్తిగా అమ్మ ఆదర్శ పాఠశాల పనులు, బ్రేక్ఫాస్ట్ పథకానికి బ్రేక్, ఇక వ్యాపారంలో ప్రైవేటు విద్యా సంస్థల సక్సెస్. అదేవిధంగా జోరుగా కొనసాగుతున్న పుస్తక యూనిఫామ్స్ విక్రయాలు, ఇక పట్టించుకోని విద్యాశాఖ అధికారులు. ఇక చూద్దాం ఒకసారి. అదేవిధంగా విద్యా వైద్య రంగాలకు సాముచిత ప్రాధాన్యం, బోధన ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి. ఇక ప్రభుత్వ బడులను బలోపేతం చేస్తాం. డిష్యూమ్ డిష్యూమ్ ఇక కమిషనర్ను నిలదీసిన ఎమ్మెల్యే కాటిపల్లి ఎమ్మెల్యేతో వాదనకు దిగిన కాంగ్రెస్ కౌన్సిలర్లు. ఇక అక్రమ కట్టడాల తొలగింపై బీజేపీ కాంగ్రెస్ మధ్య వాగ్వాదం. వరంగల్కు డిలక్స్ బస్సులు ఇక నేటి నుంచి ప్రారంభం. ఇక గల్ఫ్ ఆశలు హరి ఆశలు. ఇక చూద్దాం పూర్తి వివరాలకు వెళ్దాం ఒకసారి. నమస్తే తెలంగాణ జిల్లా వార్తలు ప్రధాన వార్త చూద్దాం. ఇక బోధనలోని భీముని గుట్ట ప్రాథమిక పాఠశాలలో మరమ్మత్తు పనులు పూర్తి కాకపోవడంతో పిల్లలు ఉండలేని దుస్థితి. ఇక మన ఫోటో చూస్తున్నాం, ఇక్కడ ఫోటోలో ఇక విద్యార్థులు చూస్తున్నాం దుస్థితి ఎలా ఉందో. అదేవిధంగా ఇక ప్రభుత్వ బడుల్లో శుభ్రత పట్టేది ఎవరికి, అసంపూర్తిగా అమ్మ ఆదర్శ పనులు, ఇక బ్రేక్ఫాస్ట్ పథకానికి బ్రేక్, ఈ వ్యాపారంలో ప్రైవేటు విద్యా సంస్థల సక్సెస్, జోరుగా కొనసాగుతున్న పుస్తక యూనిఫామ్స్ క్రియలు ఇక పట్టించుకొని విద్యాశాఖ అధికారులు. ఇక శంకర్ భవన్ ప్రైమరీ పాఠశాలలో అదేవిధంగా పూర్తి వివరాలకు వెళ్తే వేసవి సెలవులు ముగియడంతో ప్రభుత్వ ప్రైవేటు పాఠశాలలు బుధవారం పునఃప్రారంభమయ్యాయి. తొలి రోజు అంతంత మాత్రంగానే విద్యార్థులు హాజరయ్యారు. నిజామాబాద్ జిల్లాలోని ప్రభుత్వ పాఠశాలలో 89,000 764 మంది, ప్రైవేట్ పాఠశాలలో 1,55,044 మంది విద్యార్థులు ఉండగా మొదటి రోజు తక్కువ సంఖ్యలో హాజరయ్యారు. ఇక కామారెడ్డి జిల్లాలోని ప్రభుత్వ పాఠశాలలో 86,000 మంది చదువుతుండగా 60,000 మంది విద్యార్థులు హాజరైనట్లు సమాచారం. ఇక కొన్ని ప్రభుత్వ పాఠశాలకు విద్యార్థులు అసలే రాలేదని తెలుస్తుంది. ఇక మరోవైపు మొదటి రోజు పాఠశాలకు వచ్చిన విద్యార్థులు సమస్యలే స్వాగతం పలికాయి. ఇక అమ్మ ఆదర్శ పాఠశాల పనులు నత్తనడకన సాగుతుండటంతో నిర్మాణ సామాగ్రి ఎక్కడ పడితే అక్కడే పడేశారు. ఇక కొన్ని పాఠశాలలో తరగతి గదులను కూడా శుభ్రపరచలేదు. విద్యార్థులే బెంచ్లను మోసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇక పాఠశాలలు అస్తవ్యస్తంగా ఉండటంతో విద్యార్థులు చదువుకోవడానికి, ఆడుకోవడానికి ఇబ్బందులు పడ్డారు. ఇక రాష్ట్ర ప్రభుత్వం బడిబాట కార్యక్రమం చేపట్టినప్పటి నుంచి స్పందన కనిపించలేదు. కొంతమంది ఉపాధ్యాయులు బదిలీలు, ఉద్యోగ ఉన్నతుల బిజీలో ఉండటంతో పాఠశాలకు డుమ్మా కొట్టినట్లు సమాచారం. ఇక విద్యా వ్యాపారంలో ప్రైవేట్ పాఠశాలలే సక్సెస్. ప్రైవేట్ పాఠశాలలో విద్యా వ్యాపారం సక్సెస్ గా ఫుల్ గా కొనసాగుతున్నది. ఇక పుస్తకాలు, uniforms, notebooks, tie belts, sports dress తదితర వాటి పేరిట వ్యాపారం నిర్వహిస్తున్నారు. ఇక పుస్తకాలు కొనుగోలు చెయ్యలేని తల్లిదండ్రుల ఫోన్లకు పాఠశాల నుంచి మెసేజ్లు వస్తున్నాయి. ఇదంతా తెలిసిన విద్యాశాఖ అధికారులు మాత్రం నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తుండడం గమనార్హం. ఇక కొన్ని పాఠశాలలు ఎవరికి చిక్కకుండా వ్యాపారం కొనసాగిస్తున్నాయి. పాఠశాలకు సమీపంలోనే ఓ దుకాణం ఏర్పాటు చేసుకొని అందులో సిబ్బందితో పుస్తకాలు, యూనిఫామ్స్ విక్రయిస్తున్నారు. ఇంత పెద్ద ఎత్తున వ్యాపారం నిర్వహిస్తున్న విద్యాశాఖ అధికారులు మాకు తెలియదా, తెలియలేదా? తల్లిదండ్రులు ఫిర్యాదు చేస్తేనే స్పందిస్తారా? సంబంధిత శాఖకు స్వయం అధికారులు లేవా? లేకపోతే ప్రైవేటు విద్యా సంస్థలు ఇచ్చే అమాన్యాలకు తలొగ్గి సైలెంట్ గా ఉంటున్నారని పలువురు తల్లిదండ్రులు ప్రశ్నిస్తున్నారు. అదేవిధంగా ఇక వరంగల్కు డిలక్స్ బస్సులు ఇక నేటి నుంచి ప్రారంభం. ఇక నిజామాబాద్ నుంచి వరంగల్ మార్గంలో పెరిగిన రద్దీకి అనుగుణంగా ఉదయం, సాయంత్రం సమయాల్లో కొత్తగా డిలక్స్ బస్సులు సౌకర్యం కల్పించినట్లు టీసీఎస్ ఆర్టీసీ ప్రాంతీయ అధికారి జానీరెడ్డి బుధవారం ఓ ప్రకటన తెలిపారు. నిజామాబాద్ నుంచి ఉదయం 6 గంటలకు ఒక బస్సు, 6:45 ఒక బస్సు, 7:30కు ఒక బస్సు, 8 గంటలకు ఒక బస్సు, 8:30 తర్వాత ఒక బస్సు, అదేవిధంగా 9 గంటలకు, మధ్యాహ్నము 1, 1:45కు, అదేవిధంగా 2:30కు, 2 తర్వాత 3, 3:30కు, 4 గంటలకు.